Hey guys, welcome to Lavanya Randoms. మనం ఇవాళ రూపా బొటిక్ నుంచి మరికొన్ని దసరా కలెక్షన్ చూడబోతున్నాము. సో ఇప్పటికే ఆల్రెడీ కొంతమంది షాపింగ్ కంప్లీట్ చేసుకున్నారు, కొంతమంది చేయబోతున్నారు. సో వాళ్ళకైతే మంచి అప్డేట్స్ ఇస్తున్నాము. ఈ వీక్ కొత్తగా వచ్చిన మీరు చూడొచ్చు, షాప్కి వెళ్ళి లేదా ఆన్లైన్ ద్వారా అయినా పర్చేస్ చేసుకోవచ్చు. మరైతే కలెక్షన్ చూసి నచ్చింది త్రూ వాట్సాప్ అయినా పర్చేస్ చేయండి.
హాయ్ అండి, నమస్తే. Welcome to Roopa boutique. మన షాప్ వచ్చి KPHB road number 5, Malabar గోల్డ్కి women's వరల్డ్కి మధ్యలో ఉంటుంది. 200 మీటర్స్ లోపలికి రావాలి. ఇటు నుంచి నియర్ బై వస్తే మన పోస్ట్ ఆఫీస్ దగ్గరలో 4th building ఉంటుంది. మనకి స్ట్రైట్లో చూస్తే ఎంజీఆర్ మొబైల్ అని ఉంటుంది అక్కడ. అది చూస్తే మీకు ల్యాండ్ మార్క్ వచ్చేస్తుంది. మన దగ్గర ఆన్లైన్ ఆఫ్లైన్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు దసరా కలెక్షను సూపర్ డూపర్ కలెక్షన్తో మేము ముందుకు వస్తున్నాం. కొత్త కొత్త వెరైటీస్ తీసుకొచ్చాము. కలెక్షన్లోకి వెళ్దాం. దసరాకి స్పెషల్గా పెడుతున్నాం. ఇప్పుడు మన దగ్గర కొంచెం కలెక్షన్ లేట్ అయ్యింది.
అన్నీ కొత్త ప్యాటర్న్సేనండి. యా,
ఇది వచ్చి మంచి ఎల్లో అండ్ బ్లూ డిజైన్ కూడా చాలా మంచిగా ఉంది. లోపల కూడా జెరీ లైన్స్ వచ్చాయి మనకి.
అవును.
ఫుల్ గేరా ఉంటుంది, ఫుల్ లైనింగ్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి 1650.
ఓకే,
అన్నీ కొత్త కొత్త వెరైటీస్ వచ్చాయి. ఇది వచ్చి కలర్ కాంబినేషన్ వచ్చి మెరీన్ అండ్ బ్లూ కాంబినేషన్ కూడా మంచి బ్రైట్ కలర్స్ వచ్చాయి.
మంచి బ్రైట్ కలర్స్ అండి.
ఇది వచ్చి మంచి బ్లూ అండ్ పింక్ కలర్. మనకి అడ్జస్ట్ చేసుకోవడానికి కూడా ఇక్కడ
మార్జిన్స్ అనేవి ఉంటాయి.
3-4 ఇంచెస్ అడ్జస్ట్ మార్జిన్స్ పెడతాం. బ్యాక్ ఏమో పోట్ నెక్ వస్తుంది, వెనకాల టాజిల్స్ వస్తాయి. ఫ్రీ సైజ్ ఉంటుంది ఇది.
ఓకే,
మనం 4XL వరకు సైజ్ చేసుకోవచ్చు అనమాట.
నైస్.
ప్రైస్ వచ్చి 1650.
1650.
కలర్ కాంబినేషన్లు అయితే చాలా బాగున్నాయి. మంచి రెడ్ అండ్ స్కై బ్లూ వచ్చింది.
అవును,
మళ్ళీ ఇది కొత్త డిజైన్ అనమాట. ఇప్పుడు మొత్తం అంతా న్యూ డిజైన్ వచ్చింది.
ఇంకా మార్కెట్లో కూడా చూసుండమండి. అన్నీ న్యూ ప్యాటర్న్స్ తీసుకొచ్చేసారు ఫెస్టివల్కి.
మంచి ఫ్లవర్ డిజైన్తో కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. Black and yellow border కూడా చాలా జెరీ బార్డర్.
and zari కూడా డిఫరెంట్ వస్తుంది.
ఇది రఫ్ అండ్ టఫ్గా వాష్ చేసుకోవచ్చు.
ఓకే,
ఫుల్ లైనింగ్ వస్తుంది, ఫుల్ గేరా వస్తుంది. దీని ప్రైస్ వచ్చి 1650. మంచి ఆఫర్ ప్రైస్లో ఉన్నాయండి. ఇది కూడా మంచి colour combination, bottle green and maroon.
maroon.
Maroon అంటే ఇది వైన్కి మెరీన్కి మధ్యలో ఉంది కలర్ కాంబినేషన్.
అవును.
మన దగ్గర అయితే ఆఫ్లైన్ ఉంది, ఆన్లైన్ ఉంది. ఆన్లైన్లో డిస్ప్లే మీద ఉన్న నంబర్కి మీరు కాంటాక్ట్ అయితే, మేము వాట్సాప్లో కాంటాక్ట్ అయితే మేము రిప్లై ఇస్తాం. కొంచెం లేట్ అయినా సరే మీకు రిప్లై అయితే వస్తుంది.
ఓకే,
దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే మన షాప్ విజిట్ చేయొచ్చు.
ఇంకా ఒకటి తీసుకోవాలనుకున్న వాళ్ళు 10 10 తీసుకునే ఛాన్సెస్ కూడా ఉన్నాయి కలెక్షన్ చూస్తే మీకు.
యా,
ఇది మంచి వైన్ కలర్, ఇది వచ్చి మంచి గ్రీన్ అండ్ రెడ్.
రెడ్ వచ్చేస్తుంది.
బోర్డర్ వైజ్గా చూసుకున్నా మీకు బోర్డర్ గ్యాప్ బోర్డర్ వచ్చినా సరే చాలా లుక్ మాత్రం చాలా బాగుంది బోర్డరు లోపల.
సో నవరాత్రి స్పెషల్ కలర్స్ అండి మనకి, దుర్గా పూజకైనా అంతా బాగుంటాయి లుక్. నైస్.
ఇది వచ్చి మళ్ళీ ఇంకా కొత్తది, ఇంకో న్యూ ప్యాటర్న్.
ఇప్పుడు మనం డస్టీ చార్ట్లో చూస్తున్నాం అన్ని.
ఇది వచ్చి గ్యాప్ బార్డర్ వచ్చింది, మంచి బ్రౌన్ అండ్ లోపల మన డస్టీ కలర్స్ వచ్చాయి.
యా, ఆకు. యా,
ఇవన్నీ డర్టీ అలాగే ఉంటాయి, పేస్టల్ కలర్స్లో ఉంటాయి ఇవన్నీ.
ఓకే,
దీని ప్రైస్ వచ్చి కూడా
1650.
1650.
యా,
ఇది మంచి పర్పుల్ అండ్ లోపల కలర్స్ అన్నీ చెప్పాను కదా, పేస్టల్స్
మీకు బ్యాక్గ్రౌండ్ అంతా సేమ్ కలర్ వస్తుంది, మీకు డిజైన్ కలర్స్ అనేవి చేంజ్ అవుతుంటాయి.
చేంజ్ అవుతున్నాయి. ప్రైస్ వచ్చి మంచి ఆఫర్ ప్రైస్. ప్రైస్ మాత్రం చాలా డ్రాప్ అయింది, రీజన్గా ఉంది ప్రైస్ కూడా.
రీజనబుల్ అండి.
మీకు మంచి కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, కొత్త కొత్త డిజైన్స్.
యా,
మీరు ఎక్కడ చూసుండ్రు ఈ డిజైన్, ఇంకా మన దగ్గరే ల్యాండ్ అయింది.
సో మీరు ప్రైస్ కావాలంటే అవుట్ సైడ్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి. పర్ మీటర్ ప్రైస్ కూడా ఫ్యాబ్రిక్ అనేది మీకు స్టిచ్చింగ్ కూడా ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నట్టు ఇంకా.
మన హ్యాండ్ వచ్చి లోపల ఎల్బో హ్యాండ్స్ వస్తాయి.
ఓకే,
మన దగ్గర కార్బో ఉంది సర్వీసు, మనది ఆల్ ఇండియా సర్వీస్ ఉంది,
యా,
డిటిడిసి కొరియర్ ఉంది, మనకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి.
ఓకే.
ఇక్కత్ డిజైన్ అనమాట, చాలా బాగుంది. ఇలా చూడంగానే కలర్ కాంబినేషన్ మన కళ్ళకు బాగా కనిపిస్తుంది. ఇదైతే మాత్రం బ్రైట్గా కనిపిస్తుంది.
మంచి ట్రెడిషనల్ కలర్ వస్తుంది అవుట్ఫిట్ కూడా.
పూజకి వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది ఈ కలర్ కాంబినేషన్.
యా,
దీని ప్రైస్ వచ్చి ఓన్లీ 1600. ప్రైస్ చాలా డ్రాప్ అయింది. ఇదివరకు 18 ఉండేవి ఇవి, 18, 19 ప్రైజెస్ ఉండేవి ఇవి. ఇవన్నీ ప్రైస్ డ్రాప్ అయిపోయింది. పండగ ఫెస్టివల్ ఆఫర్ ఇది, బంపర్ ఆఫర్లో వచ్చాయి మొత్తం అన్నీ.
ఫెస్టివ్ ఆఫర్. సో ఇది పిచ్ why ప్రింట్స్తో వస్తుందండి.
పిచ్చివైపు ఇది ఫాయిల్ ప్రింట్ అండి.
ఓకే,
ఒకసారి షాంపూ వాష్ చేసుకోండి మీరు, తర్వాత మీరు నార్మల్గా ఎలా చేసుకున్నా పర్లేదు.
నార్మల్ వాష్ చేసుకోవచ్చు.
ఇది మంచి కలర్ కాంబినేషన్ వచ్చి
పీచ్ విత్ రెడ్ వస్తుంది.
పీచ్ And red.
Nice
ఇది వచ్చి మంచి green and Navy blue.
blue.
త్వరగా అయిపోతాయండి కలెక్షన్స్ అయితే తొందరగా అయిపోతాయి. మీరు త్వర త్వరగా రావాలి, వస్తే కనుక మీకు కలెక్షన్ ఉంటుంది. పండగ కదా, వీడియో ఈరోజే కదా లాంచ్ అయింది, అయిపోయినాయి అంటారు.
అవును. సో కజిన్స్ అట్లా ఉన్న వాళ్ళకైతే 2 కలర్స్ తీసేసుకోవచ్చు అండి సేమ్ ప్యాటర్న్లో.
త్వరగా వచ్చేయండి, తీసేసుకోవచ్చు. ఇది పట్టు కలెక్షన్ అండి. ఇది వచ్చి బిగ్ బార్డర్ వచ్చి గ్రీన్ కలర్, ఇక్కడ వచ్చి మంచి ఎల్లో వచ్చింది.
ఎల్లో.
పండగ పూజగా వేసుకుంటే మాత్రం చాలా బ్రైట్గా ఉండి చాలా బాగుంటాయి.
యా,
దీని ప్రైస్ వచ్చి ఓన్లీ 24.
24. ఫ్యాబ్రిక్ కూడా దొరకదండి పట్టులో.
ఇదిగోండి, ఇది వచ్చి మంచి బెనారస్లో అవుట్పుట్ అయితే బాగుంటుంది, వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. బిగ్ బార్డర్ వచ్చి ఇది వీవింగ్ జరీ డిజైన్ కూడా చాలా బాగా హైలైట్ అయింది.
మొత్తం వీవింగ్ జరీ వస్తుంది మీకు, సిల్వర్ జరీ.
అంతా జరీ మీకు.
అవును.
ఇది వాష్ కూడా చేసుకోవచ్చు మీరు ఎలా కావాలన్నా. కలర్ కాంబినేషన్ వచ్చి yellow and sky blue.
Yeah,
One by one colour combination చూపిస్తాను నేను. ఇది వచ్చి మంచి చెర్రీ రెడ్ అంటారు కదా, ఆ చెర్రీ రెడ్లో గ్రీన్ అనమాట.
అవును,
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇలాంటి దసరాలకి వేసుకుంటే మాత్రం, దసరా పండగ వేసుకుంటే మాత్రం బాగా బాగా కనిపిస్తారు.
ఎంత నిండుగా కనిపిస్తారు అండి.
కావాలనుకున్నారు మన షాప్కి తొందరగా విజిట్ చేయండి, లేదా చేయొచ్చండి.
హ్యాపీగా చేయొచ్చండి, మనకి ట్రయల్ ఆప్షన్ ఉంటుంది.
మీకు కొరియర్ అందదు అనుకుంటే కనుక, డిటిడిసి కొరియర్ అందదు అనుకుంటే మీరు బస్కి వేయమన్నా వేసేస్తాం మీకు. ఈరోజు ఈవినింగ్ వేస్తే రేపు మార్నింగ్ కల్లా వచ్చేస్తుంది మీకు. పోస్ట్ ఆఫీస్ కూడా ఉంది, మీకు లేట్ అనుకుంటే పోస్ట్ ఆఫీస్లో పంపించమన్నా పంపిస్తాం సర్వీస్ లేని వాళ్ళకి.
ఓకే,
మనకు అన్ని ఆప్షన్స్ ఉన్నాయి. ఇది వచ్చి మళ్ళీ ఇంకొక కలెక్షన్.
ఇంకా వన్ మోర్ డిఫరెంట్ అని చెప్పొచ్చు.
ఇది వచ్చి మంచి పట్టులో ఇక్కడ వైన్ వచ్చి లైట్ కలర్ వచ్చింది, బాందిని డిజైన్ వచ్చింది మాకు.
యా, అవును, మన బార్డర్ కూడా మంచి ఎలిగెంట్ లుక్ వస్తుంది.
చాలా బాగుంది, పండగలకు వేసుకుంటే బాగుంటాయి ఇటువంటివి. దీని ప్రైస్ వచ్చి కూడా 2000. చూడండి ఇవి ఎంత బాగున్నాయి కలర్ కాంబినేషన్, ఒక్కోటి ఒక్కోలా ఉన్నాయి ఇవి. ఇక్కడ వచ్చి మంచి బ్లూ వచ్చింది, లోపల కూడా ఇది వీవింగ్లో కూడా బ్లూ వచ్చింది, జరీ వచ్చింది.
అవును, ఇది నావీ బ్లూ వస్తుందండి,
లోపల డిజైన్ కూడా చాలా బాగా హైలైట్ అవుతుంది. ప్రైస్ కూడా ఓన్లీ చాలా తక్కువ ప్రైస్లో వచ్చాయి ఇప్పుడు. ఇది వరకు 25 అలా ఉండేవి, ఇప్పుడు డ్రాప్ అయింది ప్రైస్ కూడా. ఇది కొత్త డిఫరెంట్గా ఉంది చూడండి colour combination.
Green with blue వస్తుందండి, బ్లాక్ కాదు.
ఇది వచ్చి మంచి సీ గ్రీన్లో
సీ గ్రీన్ విత్ బాటిల్ గ్రీన్ ఇచ్చేసారు. బార్డర్ అండ్ యోక్ పార్ట్ వచ్చి కాంట్రాస్ట్గా ఇచ్చారు.
ఇది మంచి blue and
Half white half cream వచ్చేస్తుంది.
half cream
yeah,
colour combination మాత్రం చాలా బాగున్నాయి. ఇది వచ్చి మంచి వైన్లో lavender wine.
Okay.
Price వచ్చి ఓన్లీ 2000, బంపర్ ఆఫర్.
యా
ఇప్పుడు హాఫ్ శారీస్లో బతుకమ్మ పండుగలకి చాలా బాగుంటాయి ఇవి. బతుకమ్మ ఆడితే ఇది రౌండ్ షేప్లో తిరిగి మనం బాగా మంచిగా ఆడితే చాలా బాగుంటాయి ఇవి.
యా, దాండియాస్కి స్పెషల్ అండి.
దాండియాస్కి స్పెషల్ ఇవి. కౌ ప్రింట్స్తో డిజైన్ మాత్రం మీకు
మనం ఇది కాంతార వర్క్ టైప్లో చెప్పొచ్చండి, ఎందుకంటే మనకి కౌ ప్రింట్స్ అవుట్ సైడ్ మొత్తం సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
మంచి చినాన్ క్లాత్ అండి ఇది. సీక్వెన్స్ థ్రెడ్ అండి ఇది. జరీ థ్రెడ్ వర్క్ వచ్చింది.
అవును.
ఇక్కడ మొత్తం అంతా థ్రెడ్డే. ఇదైతే ఫాయిల్ ప్రింట్ అయితే కాదు.
యా,
బ్లౌజ్ కూడా ఇదిగోండి, హ్యాండ్స్ వచ్చేసాయి, కౌ ప్రింట్స్ వచ్చి హ్యాండ్స్ వచ్చాయి, పోట్లీ బాల్స్ వచ్చాయి ప్రింట్లో. బ్యాక్ వచ్చి మనకు పోట్లీ ఇది వచ్చింది, బ్యాక్ ఓపెన్ వస్తుంది.
pot neck
మీరు ఆల్ట్రేషన్ చేయించుకునేటప్పుడు హుక్స్ వేయించేసుకోవచ్చు. ఇది వచ్చి ప్రైజ్ అయితే చాలా రీజనబుల్ అండి, చాలా చాలా రీజనబుల్. ఓన్లీ 35 చున్నీతో, విత్ చున్నీతో 35, ready to wear.
35 ready to wear వచ్చేస్తుంది.
ఇది వచ్చి మంచి బ్లూ అండ్
డార్క్ పర్పుల్ వచ్చేస్తుంది మీకు. ఇదంతా డాల్స్ వచ్చేసి థీమ్ బేస్డ్ వస్తుందండి మీకు.
మొత్తం విలేజ్ థీమ్ టైప్లో ఉన్నాయి ఇవన్నీ.
కట్ వర్క్ వస్తుంది, కింద కూడా స్కాలపింగ్లో
కట్ వర్క్ వస్తుంది, లోపల మొత్తం సీక్వెన్స్ వస్తుంది. ఇక్కడ మీకు అంతా సీక్వెన్స్ వస్తుంది.
బుటీస్ వస్తుంది. యా,
మీకు చున్నీతో సహా ఇంత ప్రైస్ తక్కువ ఎక్కడా లేదు. మన రూపా బొటిక్లో మాత్రం ఇప్పుడు మనకి చాలా ప్రైస్ తక్కువతో ఉంది. ఓన్లీ 35.
ఓకే. మీరు కాంబినేషన్ వైజ్ కూడా చూసుకోవచ్చు అండి. ఎగ్జాక్ట్ పేరప్ చేసిస్తున్నారు.
ఇదిగోండి, ఒక్కోదానికి ఒక్కో డిజైన్ టైప్లో వస్తుంది.
ఎంత బాగుందో అసలు.
డిజైన్స్ కూడా మారుతున్నాయి చూడండి. ఇక్కడ ప్యారెట్స్, ఫ్లవర్ డిజైన్, చెట్లు
యా, వర్క్ ఫినిషింగ్ అయితే చాలా బాగుంది.
చాలా బాగుంది. ఇక్కడ మనకి ఇక్కడ లోపల కూడా చాలా
బుటీస్ వస్తున్నాయి మొత్తం ఓవరాల్.
బుటీస్, మొత్తం సీక్వెన్స్ బుటీస్. కలర్ కాంబినేషన్లు అయితే బాగా అదిరిపోయినాయండి, ఒక దాని మించి ఒకటి ఉన్నాయి. దీని చున్నీ కూడా మంచి కాంట్రాస్ట్లో మంచి మెరూన్ చున్నీ వచ్చేసరికి ఎంత క్లాస్గా నీట్గా ఎలిగెంట్గా కనిపిస్తుందో చూడండి.
ఇదైతే మంచి క్లాసీగా ఉంటుందండి. యా,
ఇది వచ్చి మంచి రెడ్ కలర్,
సో పిచ్ వైలో ఇందాక చూసిన దాంట్లోనే వన్ మోర్ కలర్
డిజైన్స్ మారుతున్నాయి లోపట చూడండి. దాని కింద చిలకలు వచ్చాయి కదా, దీనికి ఇది కౌ ప్రింట్స్ వచ్చి తామర పువ్వుల డిజైన్ వచ్చింది.
లోటస్ థీమ్తో వస్తుంది. యా,
ఇది వచ్చి మంచి red and cream colour, full కాంట్రాస్ట్లో వస్తుంది. చున్నీస్ కూడా
సో బ్లౌజ్ అన్నీ మనకి ప్రిన్సెస్ కట్లో వచ్చేస్తాయి.
ప్రిన్సెస్ కట్ వస్తుంది, బ్యాక్ ఓపెన్ వస్తుంది. మీరు ఓన్లీ సైడ్ కుట్టేపించుకుంటే సరిపోద్ది. కొంచెం చబ్బీగా ఉండాలంటే ఒక కుట్టు రెండు కుట్లు ఊడదీసుకున్నా ఒక కుట్టు ఊడదీసుకున్నా సరిపోద్ది.
యా,
ఇది మంచి లావెండర్ అండ్ లావెండర్ అంటే లైట్ లావెండర్.
అవును.
దీని డిజైన్ కూడా చూస్తారు కదా, ప్రతిదీ డిజైన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయవసరం లేదు, మీకు అర్థమైపోతుంది.
ఎస్,
ఇక్కడ చూస్తేనే అర్థమైపోతుంది.
అవును.
థ్రెడ్తో వచ్చేసరికి ఇది మీకు ఇలా ఊడుద్దని కూడా లేదు, మంచి క్లాసీ లుక్ వస్తాయి. చున్నీ వచ్చి మెరూన్ వచ్చింది. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగా హైలైట్ అవుతుందో.
యా,
మీరు దగ్గరలో ఉన్న షాప్ విజిట్ చేసుకోవాలనుకుంటే త్వరగా వచ్చేయండి, కలెక్షన్ అయితే ఆగదు మీకు.
ఇంకొంచెం హెవీలో అండి, ఓవరాల్ వర్క్ వస్తుంది ఇది.
ఓవరాల్ వర్క్ వస్తుంది మనకి. కింద కట్ వర్క్ లేస్ కూడా వేసాము బాగుంటుందని.
స్కాలపింగ్ ఇచ్చేసారు. నైస్. మొత్తం బటర్ఫ్లై ఫ్లవర్స్ థీమ్లో వస్తుంది మనకి.
బ్లౌజ్ కూడా ఇదిగోండి, మొత్తం కలంకారీ డిజైన్ ఇది. దీని ప్రైస్ వచ్చి ఓన్లీ 36. దీనికి ఎక్స్ట్రా బార్డర్ కూడా యాడ్ చేసాము.
3600.
మనకి ఇది బ్లౌజ్కి కూడా వచ్చింది.
బ్లౌజ్ కూడా స్కాలపింగ్ ఇచ్చేసారు.
ఓన్లీ సైడ్ కుట్టేసుకుంటే చాలు. అందులో ఇది ఇంకో కలర్ బ్లూ, ఫుల్ కలంకారీ, అంతా మనకు థ్రెడ్ వర్కే వచ్చింది. మనం మగ్గం వర్క్ చేయించుకుంటే ఎలా ఉంటాయో అలా ఉన్నాయి పీసెస్ అయితే మాత్రం. కళ్ళు చెదిరే కలెక్షన్ ఉంది ఇక్కడైతే మాత్రం. మనకి చెప్పాను కదా బస్ సర్వీస్ కూడా ఉంది. మీకు కావాలి అనుకుంటే ఈరోజు మీరు బుక్ చేసుకున్న రేపు మార్నింగ్ కల్లా మీ బస్ కేసు మీకు పంపిస్తాం.
ఓకే.
వర్కింగ్ డేస్ అయితే డిటీసీసీ కొరియర్ అయితే కనుక వర్కింగ్ డేస్ 3 డేస్లో వస్తాయి. వర్కింగ్ డేస్ కాకపోతే కనుక ఒక రోజు ఎక్స్ట్రా పడుతుంది. మీకు ప్రోడక్ట్ మీకు చేరే వరకు కూడా మాదే బాధ్యత.
ఓకే.
కొంచెం లేట్ అయినా మీకు ట్రాకింగ్ ఐడి కొంచెం లేట్ అయినా సరే మీకైతే మేము ప్రోడక్ట్ మాత్రం మీకు టయానికి ఇస్తాము.
ఇన్ టైంలో అనేది ఇచ్చేస్తుంది.
ప్రైజ్ వచ్చి 3600.
3600 అండి. ఓవరాల్ వర్క్ వచ్చింది.
వర్క్ వచ్చి ఫుల్ వర్క్ వచ్చింది.
ఓకే.
మంచి sky blue and red.
red
ఇది వచ్చి మంచి నాచ్ గ్రీన్ టైప్లో ఉంది. ఇది నాచ్ గ్రీన్ అంటే నాచు కాదు, కొంచెం ఏంటో ఆ నాచ్ గ్రీన్లో పేస్టల్స్ లాగా అనిపిస్తుంది ఒక షేడు, కానీ చాలా బాగుంది అసలు, చాలా బాగా హైలైట్ అయింది.
గ్రీన్లో ఒక షేడ్ అండి, డార్క్ షేడ్ వస్తుంది. బ్లాక్ అయితే కాదు, మీరు విజిట్ చేసి కూడా చూడొచ్చు.
చున్నీ అయితే దీనికి ఇలా వచ్చింది కాంట్రాస్ట్లో. ప్రైజ్ వచ్చి 35. ఇది వచ్చి మంచి పింక్ అనమాట. మనకు ప్రతి దానికి మార్జిన్ కూడా ఉంటుంది మీకు. ఇక్కడ మీకు మార్జిన్ ఉంటుంది. కొంచెం చబ్బీగా ఉన్న వాళ్ళు అయితే కొంచెం లూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే సైజు కుట్టేయించుకుంటే సరిపోద్ది. ఫ్రీ సైజ్ ఉంటాయి మొత్తం అన్నీ ఇవి.
ఓకే.
కలెక్షన్ అయితే చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్. ఇది కూడా డిజైన్ మారిందండి దీనికి మళ్ళీ ఇక్కడ.
ప్రీవియస్గా దీంట్లో కలర్ చూసున్నాము.
ఇది వచ్చి లావెండర్లో డార్క్ లావెండర్ అనమాట.
ఎస్. సో దుప్పటా ఫినిషింగ్ కూడా చూసుకోవచ్చు అండి, అంతే క్వాలిటీ ఉంటుంది మీకు.
Next purple.
ఇది వచ్చి మంచి డార్క్ లావెండర్ బ్లూ మధ్యలో ఉంది కలర్ అయితే.
ఓకే,
డిజైన్ కూడా చాలా బాగా హైలైట్ అవుతుంది. మీరైతే ఎవరు కావాలనుకున్నా మీరు తొందరగా మన షాప్కి వచ్చి విజిట్ చేశారనుకో మీరు త్వరగా తీసుకోవచ్చు. ఇవి అయితే కలెక్షన్ అయితే త్వర త్వరగా అయిపోతుంది. చూసుకోండి. ఇది వచ్చి మంచి half వైట్లో డిజైన్ చూడండి ఎంత బాగుందో,
half white వచ్చేస్తుంది. కలర్ఫుల్గా ఉందో మీకు.
కలర్ఫుల్గా ఉంది. కొంచెం క్లాస్ లుక్కి క్లాస్గా వాడతారనుకున్న వాళ్ళకి ఇదైతే చాలా బాగుంది. దీనికి వచ్చి మంచి రెడ్ చున్నీ వచ్చింది. ఇలా వచ్చేసరికి ఇది అసలు చాలా బాగా హైలైట్ అయింది Colour combination.
ఎస్.
ఇవన్నీ వచ్చి ఓన్లీ 35. ఇదిగో మళ్ళీ ఇది వచ్చి ఈ మధ్యలో ఇంకోటి వచ్చింది, ఇది 36. మంచి బ్లాక్ అనమాట ఇది.
సో మీరు స్క్రీన్ షాట్తో పాటు కలర్ మెన్షన్ చేయండి. కొన్ని కలర్స్ అంటే సిమిలర్గా ఉన్నాయి, కొంచెం మీరు ఎగ్జాక్ట్ చెప్పేస్తే ఎటువంటి ఇష్యూ ఉండదు మీకు.
అది
ఓకే.
ఇందాక ఎల్లో ఒకటి చూపించాము, అది కౌ ప్రింట్ వచ్చింది కదా, ఇదైతే ఈ డిజైన్లో వచ్చింది.
Yes. ఓకే.
క్లాత్ అయితే చాలా బాగుంది క్లాత్. ఇది మనం నర్సింగ్లో కానీ ఏవైనా ఎక్కడైనా తెచ్చుకున్నా ఇది మీటర్ వచ్చే 750 అవుతుంది క్లాత్.
ఓకే.
మీరు వెళ్ళి ఒకసారి చూసినా సరే మీకు అర్థమైపోద్ది. మేము బల్క్లో తీసుకొచ్చి కుట్టిస్తాం కాబట్టి మాకు కొంచెం ప్రైజ్ వారీగా మేము ఇస్తాము. మీకు ఇదే ఇలా కుట్టించుకోవాలన్నా 5000 పడుద్ది పీస్ వచ్చి మీకు.
Yeah, మీరైనా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు ఎన్ని మీటర్స్ పడుతుంది, స్టిచ్చింగ్కి ఎంత, వర్క్ ఎంత అని.
చేసుకుంటే సరిపోద్ది మీకు. మధ్య మధ్యలో ఇలా ఇవ్వకూడదు.
సో మన కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయండి. ఇమీడియట్గా ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి.
ఇది వచ్చి మంచి sky blue type, sky blue కాదు, మంచి బ్లూలో పేస్టల్ బ్లూ.
పేస్టల్ షేడ్ వస్తుంది,
దీనికి వైన్ చున్నీ వచ్చింది, వైన్ కాదు లావెండర్ చున్నీ వచ్చింది.
లైట్ లావెండర్,
చాలా బాగా కలర్ కాంబినేషన్ అయితే హైలైట్ అవుతుంది. ఇది వచ్చి మంచి పట్టు కలెక్షన్ అండి. ఇది పైతానీ డిజైన్ అనమాట. ఇది
మీనాకారి వర్క్ వస్తుంది మీకు అంతా.
మీనాకరీ వర్క్ వస్తుంది. లోపల కూడా మొత్తం అంతా డిజైన్ బాగుంటుంది. ఫిల్స్ కూడా చూడండి ఎంత బాగా మంచిగా. ఇవి ఏంటంటే పిల్స్ నిలబడదు అనమాట, అలా ఫాలింగ్ లాగా పడిపోతుంది.
ఐరన్ ఫ్లీట్స్ స్టైల్లో వస్తుంది మనకి.
చాలా బాగుంది. బోర్డర్ కూడా చూడండి ఎంత బాగుందో, పైతానీ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా మంచి మెహందీ గ్రీన్లో డార్క్ గ్రీన్ అనమాట ఇది.
ఓకే.
ఇది వచ్చి హ్యాండ్స్ అయితే మేము ప్రతి దానికి ప్రొవైడ్ చేస్తున్నాం.
ఓకే.
పోట్లీ బాల్స్ వస్తాయి ఇక్కడ. చిన్న వచ్చి మంచి కాంట్రాస్ట్లో వైన్ వచ్చిందనమాట. మనకి ఇక్కడ ఈ ఫ్లవర్ డిజైన్ ఏదైతే వస్తుందో మనం ఇది ఇక్కడ ఇది ఇచ్చేసరికి బాగా హైలైట్ అవుతుంది కలర్ కాంబినేషన్ అయితే.
ఓకే.
దీని ప్రైస్ వచ్చి 38. ఇది వచ్చి మంచి బ్లూ చూడండి, అసలు చూస్తే ఎంత బాగుందో ఈ కలర్ కాంబినేషన్.
పైతానీ డిజైన్లో ప్రిన్సెస్ కట్ వస్తుంది మనకి, బ్యాక్ ఓపెన్ వస్తుంది అని చెప్పాను కదా ప్రతిదానికి.
ఎస్.
ఇది వీటికైతే ఇంకా హ్యాండ్స్ మనం పెట్టవసరం లేదు, డైరెక్ట్ హ్యాండ్స్ వచ్చేసాయి మీకు. చున్నీ కూడా ఇది దీనికి కూడా వైనే వచ్చింది. ఏది మీకు కావాలనుకున్నా స్క్రీన్ షాట్ పెట్టండి మాకు. స్క్రీన్ షాట్ పెడితే దాని మీద టిక్ మార్క్ పెట్టండి. టిక్ మార్క్ పెడితే మాకు అర్థమైపోద్ది. చాలా కలర్ కాంబినేషన్ చూపించాం కదా, దానివల్ల మాకు కూడా కన్ఫ్యూజ్ లేకుండా మీకు కూడా కన్ఫ్యూజ్ లేకుండా వీడియో అయితే స్లిప్ అవ్వకుండా చూడండి.
అవును.
ప్రతిదీ చూస్తేనే మీకు బాగా అర్థమవుతుంది. ఇప్పుడు ప్రతిదీ ఈ వీడియోలో మాత్రం మేము ఒక్కటి కూడా మొత్తం న్యూ కలెక్షనే చూపించాం,
యా, మొత్తం న్యూ ప్యాటర్న్స్ అండి.
న్యూ ప్యాటర్న్సే వచ్చాయి.
ఇది మంచి ఆనియన్ పింక్ వస్తుంది, డార్క్ ఆనియన్ పింక్, mehndi green.
ఆనియన్ పింక్లో దీనికి మెహందీ గ్రీను Dupatta వచ్చింది. దీనికి మెహందీ గ్రీన్ దుప్పటా వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే చాలా సూపర్ డూపర్ కలెక్షన్ మేము ముందుకు తీసుకొచ్చాం కాబట్టి ఎవరైనా సరే మనకి షాప్ దగ్గరలో ఉన్న అయితే షాప్ విజిట్ చేయండి.
చాలా బాగుంది.
దూరంగా అయితే మన స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి వాట్సాప్లో. మేము ప్రతిదానికి రిప్లై ఇస్తాము, కొంచెం లేట్ అయినా సరే. కలెక్షన్ అయితే చూసారు కదా, మన షాప్ విజిట్ చేయండి అని చెప్పేసాను కదా అది. Thank you. ఛానల్ని సపోర్ట్ చేయండి.